మీరు క్రెడిట్ కార్డు ఉపయోగిస్తున్నారా? అయితే మీరు ఈ విషయానికి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే క్రెడిట్ కార్డు ద్వారా ఉచితంగా ఎనిమిది రకాల ఇన్సూరెన్సులు అందుబాటులో ఉంటాయి. ఆ ఎనిమిది రకాల ఇన్సూరెన్స్లు ఎలా వర్తిస్తాయి, వాటి గురించి తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా Jaano jaago టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ప్రస్తుతం క్రెడిట్ కార్డుల వినియోగం భారీగా పెరిగింది. డెబిట్ కార్డులను మించి క్రెడిట్ కార్డులు వాడుతున్నారు. చేతిలో డబ్బులు లేకపోయినా క్రెడిట్ కార్డుతో కొనుగోళ్లు చేయొచ్చు. దీంతో వీటి వినియోగం గణనీయంగా పెరిగింది. నెల రోజుల పాటు ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా తిరిగి చెల్లించే సౌకర్యం ఉండడంతో ఒకటికి మించి కార్డులు వాడుతున్న వారు పెరుగుతున్నాయి. అయితే ఆర్థిక అవసరాలతో పాటు క్రెడిట్ కార్డుల ద్వారా కొన్ని ఉచితంగా అందే ఇన్సూరెన్సులు ఉంటాయి. వాటి గురించి కార్డు వినియోగదారులు తెలుసుకోవాలి. మరి వాటి గురించి తెలుసుకుందాం. ఈ ఎనిమిది ఇన్సూరెన్స్లలో Travel Insurance ఒకటి. క్రెడిట్ కార్డుదారుడు అనారోగ్యానికి గురైనా లేదా వాతావరణ సహకరించక ప్రయాణం రద్దు చేసుకోవాల్సి వస్తే ఈ ఇన్సూరెన్స్ కవరేజీ లభిస్తుంది. ప్రయాణం ఆలస్యమైన సందర్భంలో వసతి, భోజనం, రవాణా వంటి ఖర్చులకు కవరేజీ లభిస్తుంది. ప్రయాణ సమయంలో వస్తువులను ఎవరైనా దొంగిలించినా, డ్యామేజీ జరిగినా బీమా కవరేజీ ఉంటుంది. విదేశాల్లో ఉన్నప్పుడు అనారోగ్యానికి గురైతే వైద్య ఖర్చులకు ఈ బీమా కవరే వర్తిస్తుంది. ప్రమాదవశాత్తు గాయపడినా కవర్ వస్తుంది. ఈ ఇన్సూరెన్సులలో మరోటిది purchase protection insurance. Credit card ద్వారా ఏదైనా వస్తువు కొనుగోలు చేసినప్పుడు అది నిర్దిష్ట వ్యవధిలోపు అంటే తొంభై రోజుల నుంచి నూట ఇరవై రోజులలోపు దొంగతనానికి గురైనా లేదా పాడైపోయినా బీమా కవరేజీ లభిస్తుంది. ఈ ఇన్సూరెన్సులలో మూడోది Extended Warranty. క్రెడిట్ కార్డు ద్వారా కొనుగోలు చేసిన వస్తువులపై ఉన్న వారంటీని ఒకటి లేదా రెండేళ్ల పాటు పొడిగిస్తుంది. అయితే కొన్ని ఎంపిక చేసిన వస్తువులకు మాత్రమే ఈ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుందని గుర్తుంచుకోవాలి. ఈ ఇన్సూరెన్సులలో నాలుగోది Return Protection. ఏదైనా వస్తువులు కొనుగోలు చేసినప్పుడు విక్రయదారు అంగీకరించకపోయినా క్రెడిట్ కార్డు ద్వారా పేమెంట్లు చేస్తే కొన్ని వస్తువులను నిర్దిష్ట వ్యవధిలోపు తిరిగి ఇచ్చేందుకు అవకాశం లభిస్తుంది. ఈ ఇన్సూరెన్సులలో ఐదోది Mobile Insurance. ఇది పర్చేజ్ ప్రొటెక్షన్ను పోలి ఉంటుంది. క్రెడిట్ కార్డు ఉపయోగించి మొబైల్ ఫోన్ కొనుగోలు చేస్తే అది డ్యామేజ్ అయినా లేక దొంగతానికి గురైనా ఆ నష్టాన్ని బీమా కవరేజీ కవర్ చేస్తుంది. ఈ ఇన్సూరెన్సులలో ఆరోది Fraud Protection. క్రెడిట్ కార్డు ద్వారా ఏదైనా మోసం జరిగినప్పుడు వినియోగదారుడిపై భారం పడకుండా ఆ నగదును ఈ బీమా ద్వారా పొందవచ్చు. అయితే ఇన్సూరెన్స్ కార్డును ఇష్యూ చేసిన సంస్థలు కొన్ని షరతులు విధిస్తాయి. వాటికి అనుగుణంగా బీమా అనేది వస్తుంది. ఈ ఇన్సూరెన్సులలో ఏడోది Credit Shield Insurance. Card తీసుకున్న వ్యక్తి మరణించినట్లయితే రుణాలు తిరిగి చెల్లించడం కష్టమవుతుంది. అయితే ముందస్తుగా నిర్ణయించిన పరిమితి మేరకే క్రెడిట్ వాడుకుంటే దానిని ఈ ఇన్సూరెన్స్ కవరేజీ ద్వారా తీర్చేయవచ్చు.
ఈ ఇన్సూరెన్సులలో చివరిది ఎనిమిదోది యాక్సిడెంట్ కవర్. కొన్ని క్రెడిట్ కార్డుల ద్వారా వినియోగదారులకు ఐదు లక్ష రూపాయలు నుంచి పది లక్ష రూపాయలు వరకు అదనపు ప్రమాద బీమా కవరేజీ ఉంటుంది. ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు ఓ లైక్ ఇవ్వండి. మా ఈ వీడియో లింక్ను మీ బంధు మిత్రులకు షేర్ చేయండి.